సాయంత్రం నిద్రపోయే వరకు నీ నోటితో మంచి పనులు చేసావా, చెడు పనులు చేసావా? నీ చేతులతో మంచి పనులు చేసావా, చెడు పనులు చేసావా? మంచి పనులు చేస్తే కుడివైపు ఒక దైవదూత ఉంటుంది, ఆ దూత రాస్తుంది. చెడు పనులు చేస్తే ఎడమవైపు ఒక దైవదూత ఉంటుంది, అది రాస్తుంది. ఇలాగా ఉదయం నిద్ర లేచిన దగ్గర నుంచి సాయంత్రం నిద్రపోయే వరకు నీ యొక్క కర్మల లెక్కంతా కూడా దైవదూతలు రాస్తున్నారు. నువ్వు నిద్రపోగానే జాగ్రత్తగా గమనించు, నిద్రపోయిన మనిషి పాపం చేయలేడు, పుణ్యం చేయలేడు. చేయలేస్తాడా? చేయలేడు. అప్పుడు నిద్రపోయిన వెంటనే దైవ సమక్షానికి ఈ దైవదూతలు వెళ్ళి నీ కర్మల లెక్క తీసుకొని అక్కడ ఇచ్చేసి మళ్ళీ వెంటనే వచ్చేస్తా. ఇది ప్రతిరోజు ప్రతి మనిషికి జరిగేటటువంటి కార్యక్రమం. కర్మల లెక్క ప్రతిరోజు వెళ్తుంది. అలాంటి కర్మల లెక్క పుస్తకం మనం మరణించగానే మన ముందుకు తీసుకొచ్చి పెడతాడట. ఈరోజు నీ కర్మలు చదువుకోవటానికి, నీ పాపాలు నీ పుణ్యాలు చూసుకోవటానికి నువ్వే సరిపోతావు, ఇగో చదువుకో అని చెప్పి ఆ రోజు ముందు పెడతాడట. నిజంగా ఇదంతా జరిగిద్దా? నమ్మకం ఉందా? ఇదంతా నిజమేనా అంటే అక్షరాల జరగబోతుంది. ఎందుకంటే దీనికి భూమి సాక్ష్యం. భూమి నీది కాదు, నాది కాదు, అవునా కదా? భూమిని నువ్వు సృష్టించలేదు, నేను సృష్టించలేదు, నిన్ను నన్ను పుట్టించిన దైవం సృష్టించాడు. మానవులకి దీన్ని నివాసయోగ్యంగా మలిచాడు. భూమి ఒక పెద్ద సాక్ష్యం, ఆకాశం ఒక పెద్ద సాక్ష్యం. సాయిబుల దేవుడు సాయిబుల కొండు, హిందువుల దేవుడు హిందువుల కొండు, క్రైస్తవుల దేవుడు క్రైస్తవుల కొండు, ఎన్నాళ్ళు చెప్తారు ఈ మాటలన్నీ? సాక్ష్యాలు అందరికీ ఒకే ఒక్క దైవం ఉన్నాడని చెప్పి గ్రంథాలన్నీ ముక్తకంఠంతో సాక్ష్యం చెప్తుంటే, ప్రవక్తలు, యుగపురుషులు, ఋషేశ్వరులు అందరూ ఏకకంఠంతో చెప్పి భూమి మీద నుంచి వారు వారి యొక్క జీవితం అయిపోయిన తర్వాత చెప్పి వారు వెళ్ళిపోతే, వారి యొక్క అనుసర సమాజం, వారి శిష్యులు, వారి అనుసర సమాజం కూడా భగవంతుడు ఒక్కడే అని బోధించిన తర్వాత కూడా ఎవరి దేవుడు వాళ్ళకున్నాడు అని చెప్పి విభజించి మనుషుల మధ్య విభేదాలు రేపేటటువంటి వారి బుద్ధి ఎలా ఉంది, వారి దగ్గర ఏదైనా ఆధారం ఉందా అని అడగమంటున్నాడు. కాబట్టి ఇదంతా కూడా కానీ సత్యం వారి వద్దకు వచ్చినప్పుడే దానిని వారు బాహటంగా తిరస్కరించారు. అర్థమవుతుందా? ఈ విషయాలు అర్థం కాకే నువ్వు పుట్టినప్పుడు ఎంత ఉన్నావు జాగ్రత్తగా గమనిస్తే పుట్టిన పిల్లగాడికి ఏమీ తెలియదు, అవునా కదా? అంబాటానికి పక్కకు డొలటానికి మూడు నాలుగు నెలలు టైం పడుతూ ఉంటుందా లేదా? టైం పడుతూ ఉంటుంది. కానీ జాగ్రత్తగా ఏమీ తెలియని స్థితి నుంచి ఆ స్థితి ఇక్కడ ఎంత పెద్ద యుగ పురుషుడైనా, అర్థమవుతుందా, ఎంత పెద్ద ప్రవక్త అయినా, ఎంత పెద్ద యుగ పురుషుడైనా, ఎవరైనా సరే అలా తల్లి గర్భం నుంచి భూమి మీదకి వచ్చి వాళ్ళు హిందువులైనా, వాళ్ళు క్రైస్తవులైనా, వాళ్ళు ముస్లింలైనా, వాళ్ళు జైనులైనా, వాళ్ళు బౌద్ధులైనా, వాళ్ళు భారతీయులైనా, వాళ్ళు విదేశీయులైనా, తల్లి గర్భం నుంచి ఏమీ తెలియని స్థితిలో దైవం వారిని భూమి మీదకి తీసుకొచ్చాడు. ఇది నిజమా కాదా?
ఇది యథార్థమా కాదా? ఇది గొప్ప సాక్ష్యమా కాదా? ఏమీ తెలియని వానిగా పుట్టించి పెంచి పెద్ద చేసి జ్ఞానం ఇచ్చి, అర్థమవుతుందా? జ్ఞానం ఇచ్చాడు, ఆయనే సిగ్గుపట్టం పెట్టాడు, ఆయనే ఎన్నో మనిషికి లక్షణాలు ఇచ్చాడు, ఆయనే బంధాలు పెట్టాడు, ఆయనే అనుబంధాలు పెట్టాడు, ఆయనే ప్రేమలు పెట్టాడు. అర్థమవుతుందా? అన్నీ తెలిసేలా చేసి మళ్ళీ ముసలితనం ద్వారా ఏమీ తెలియకుండా చేసేవాడు ఆయనే. ఎప్పుడైనా మీరు తొంభై సంవత్సరాలు దాటిన వాళ్ళు మాట్లాడుతుంటే విన్నారు ఎప్పుడైనా? ఎనభై తొంభై సంవత్సరాలు మా దాటిన వాళ్ళు మాట్లాడుతుంటే మాటలు స్లిప్ అవుతూ ఉంటాయి. ఏం మాట్లాడతారో వాళ్ళకి అదుపు ఉండదు. అక్కడ వ్యవహారం ఏదైనా సరే సందర్భాన్ని సమయాన్ని కూడా అర్థం చేసుకోలేరు. మాట తడబడతా ఉంటుంది, మాట సందర్భం తెలియకుండా ఉంటుంది. జాగ్రత్తగా చెప్తున్నాడు, ఏమీ తెలియని స్థితి చిన్నప్పుడు ఎలాగైందో ముసలి వారైపోయినప్పుడు వంద దాటిని నూట ఎనిమిదో నూట పదో కొంతమందికి ఉన్నాయి కదా, చూస్తూ ఉంటాం, వారికి ఏమీ తెలియదు. ఉదాహరణకి మన కళ్ళ ముందే ఉంచుతున్నాడు, అర్థమవుతుందా? మన కళ్ళ ముందే చూపిస్తున్నాడు ముసలివారిని, వారికి వినపడదు, వారికి కనపడదు, అర్థమవుతుందా? వారికి అన్నం పెడితే తింటారు, లేకుంటే అరుస్తూ ఉంటారు. వాళ్ళు వయసులో ఎలా ఉన్నారు, వాళ్ళు ఈ వయసులో ఎలా ఉన్నారు జాగ్రత్తగా గమనించి. వయసులో ఏమన్నారు? మేము మేము బలవంతులం, మాకు అన్నీ తెలుసు, నువ్వు మాకేం చెప్పక్కర్లేదు అన్నారా లేదా? ఇలాంటి మాటలన్నీ అనటానికి వాళ్ళు అనేటప్పుడు కొద్దిగా ఆలోచించాలి. ఆ బలము, ఆ మాట, ఆ కళ్ళు, ఆ చూపు, ఆ చెవులు, ఆ వినికిడి, ఆ యొక్క అదంతా కూడా అల్లా యొక్క ప్రసాదితం, దైవం యొక్క ప్రసాదితం ఇది అని చెప్పి దైవానికి కృతజ్ఞతగా ఎవరైతే ఉంటారో, దైవాన్ని ఒకే ఒక్కడిగా తెలుసుకొని దైవాన్ని ఎవరైతే మరి ఆయన గణపరుస్తారో, ఆయన్ని ఆరాధిస్తారో వారు మాత్రమే దైవ భక్తి గలవారు, దైవ భయం గలవారు. అర్థమవుతుందా? కానీ వారు బాహటంగా తిరస్కరించడం మొదలుపెట్టారు. ఈ కారణం వల్లనే వారు ఇప్పుడు చిక్కుల్లో పడిపోయారు. అర్థమవుతుందా? దైవం గొప్పతనం, భూమి సాక్ష్యం, ఆకాశం సాక్ష్యం, సూర్యుడు సాక్ష్యం, చంద్రుడు సాక్ష్యం, నీ కాళ్ళు సాక్ష్యం, నీ చేతులు సాక్ష్యం, నీ కళ్ళు సాక్ష్యం, నీ మెదడు సాక్ష్యం, ఇవన్నీ ఇచ్చినోడు ఒక్కడే అంటానికి ఇన్ని సాక్ష్యాలు ఉంటే కూడా బాహటంగా మీరు ఆ ఒకే ఒక్కడిని తిరస్కరించితే చిక్కుల్లో పడపోతే మీరు ఆనందంలో తేలియాడతారా? సన్మార్గంలో ఉన్నట్టు భ్రమిస్తారా? ఒక్కసారి ఆలోచించమంటున్నాడు.